జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని ఎస్వీ ఈవెంట్ హాల్లో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో డీకే అరుణ, బంగారు శృతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని ఎస్వీ ఈవెంట్ హాల్లో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో డీకే అరుణ, బంగారు శృతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని ఢీకొనే శక్తి ఒక్క బీజేపీ పార్టీకే ఉందని పేర్కొన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం రాజ్యాంగ విలువలు కాలరాస్తూ తెలంగాణ అసెంబ్లీలో 88 మంది ఎమ్మెల్యేలు ఉన్నా బలవంతంగా వేరే పార్టీ ఎమ్మెల్యేలను తమ పార్టీలో తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులను టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందని ఆరోపించారు. ప్రైవేట్ సంస్థల్లో, ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు నిరుత్సాహంతో ఉన్నారని ఆరోపించారు. గద్వాల్ జిల్లాలో జెడ్పీటీసీ స్థానాలు 12, ఎంపీటీసీ స్థానాలు 141 ఉన్నాయని, అందులో భారీ మొత్తంలో స్థానాలు కైవసం చేసుకోవాలని కార్యకర్తలను కోరారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బీజేపీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. 29 రాష్ట్రాలలో 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు 6,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని బీజేపీ ప్రభుత్వం అందజేస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా బీజేపీ అమలు చేసిన సంక్షేమ పథకాలను కార్యకర్తలకు వివరించారు. బీజేపీలో ఉన్న ప్రతి కార్యకర్త పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, వెంకటాద్రి రెడ్డి, గడ్డం కృష్ణారెడ్డి, రామచంద్రారెడ్డి, బండల పద్మావతి, రజక జయశ్రీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంస్థల ఎన్నికలు మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడే సర్పంచ్ ఎన్నికలు జరిగాయి. మరి సర్పంచ్ ఎన్నికల్లో అధికారంలో అప్పుడే వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున గ్రామాల్లో అందరినీ భయభ్రాంతులకు గురి చేసిందని చెప్పాలి. ఎందుకంటే విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టే విషయంలోనే కానీ గ్రామాలను గ్రామాలను వేలం పాటలు పాడించి 30 లక్షలు, 40 లక్షలు, 25 లక్షలు అని చిన్న చిన్న గ్రామాల్లో కూడా వేలం పాటలు పాడించి గ్రామ పంచాయతీలన్నీ మాకే కావాలి, మేము వస్తేనే మీకు పింఛన్లు వస్తాయి, మేము వస్తేనే మీకు ఇల్లు వస్తుంది, పై నుంచి కిందికి మేమున్నాం కాబట్టి మా ఓటేస్తే మీకు పని జరుగుతుందని చెప్పినటువంటి నాయకులు ఈరోజు గ్రామాలకు వస్తే ప్రతి ఒక్కరూ నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇట్లా వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి నాలుగన్నీ చెప్పుకుంటా మొత్తం ఓట్లని డబ్బాలు వేసుకొని సీట్లన్నీ గెలుచుకొని మళ్ళా ఎన్నికల వరకు ప్రజలకు ముఖం చూపించకుండా తిరిగేటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో. ప్రధాన కార్యం ఒక బలమైన నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పాటై నరేంద్ర మోడీ గారి యొక్క బలమైన నాయకత్వంలో ఈ దేశంలో ప్రజానీకానికి ఒక భరోసా కల్పించింది. ఈ దేశాన్ని పాలించే బలమైన నాయకత్వం ఈరోజు బీజేపీ పార్టీ ఉందనేటువంటి విశ్వాసాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు కల్పించడం. ప్రపంచ దేశాల్లోనే భారతదేశంలో ఒక బలమైన నాయకుడు ఉండనేటటువంటి ప్రపంచ దేశంలో నాయకులంతా కూడా ఈరోజు సింహ స్వప్నమై ఈరోజు భారతదేశం వైపు కన్నెత్తి చూసినటువంటి పరిస్థితి లేకుండా ఉగ్రవాదులకు ఒక సింహ స్వప్నంగా ఈరోజు నరేంద్ర మోడీ మిగిలింది ప్రపంచ దేశాల్లో. నిన్న శ్రీలంక సంఘటన చూడండి ఒకసారి. శ్రీలంకలో ఏ విధమైనటువంటి సంఘటన జరిగింది? వందల మంది చర్చిల్లో ప్రాణాలు కోల్పోయారు, వందల మంది హోటళ్ళలో ప్రాణాలు కోల్పోయారు. మరి ఇటువంటి ఉగ్రవాద కార్యకలాపాలు 5 సంవత్సరాల నుంచి మన దేశంలో ఏ మూల కూడా జరగకుండా ఈరోజు పాలించగలిగింది అంటే నరేంద్ర మోడీ గారి విషయాన్ని మనం అందరం గుర్తించాల్సినటువంటి పథకాలన్నీ కింది స్థాయికి చేరకపోవడం, ఏ పథకం వచ్చినా మేమే చేస్తున్నామని టీఆర్ఎస్ చెప్పుకోవడం విషయంగా మనమందరం గుర్తించి గ్రామ గ్రామాల్లోకి ఈ యొక్క పథకాలను తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ పనులలో వచ్చినటువంటి నిధులు తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు కానీ, మండలాలకు కానీ, జిల్లా పరిషత్లకు కానీ ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఏ ఊర్లో సీసీ రోడ్డు అయినామంటే ఉపాధి హామీ పథకంలో నిధులతోనే రోడ్లు అయినాయి. ఏదైనా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టిందంటే ఉపాధి హామీ పథకం నిధులతోనే గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయినాయి. ఎక్కడైనా అంగన్వాడీ బిల్డింగ్ కట్టిందంటే ఉపాధి హామీ పథకంలో నిధులతోనే ఆ యొక్క అంగన్వాడీ బిల్డింగ్ అయింది. ఇక్కడ మహిళా సంఘం బిల్డింగ్ అయిందంటే ఉపాధి హామీ పథకంలోనే ఆ బిల్డింగ్ అయింది. ఎక్కడ ఏది కట్టినా, ఏ రోడ్డు వేసినా, ఏ బిల్డింగ్ కట్టినా ఉపాధి హామీ పథకంలో వచ్చిన నిధులతోనే కడుతున్న విషయాన్ని కూడా గ్రామ గ్రామాల అందరికీ తెలియజేస్తున్నారు.
ఇప్పుడు ఈ గద్వాల్ జిల్లా నుండి మనకి సుమారుగా లక్ష మీదనే లక్ష పైచిలుకు మీదనే ఓట్లు వస్తాయని నమ్మకం ఉంది.
అదంతా కూడా నేను పర్సనల్గా మీ అందరి ముందు అరుణక్క గారికి మరియు వెంకటాద్రి గారికి, కృష్ణన్నకి, ప్రకాష్ అన్నకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ సపోర్టు లేకపోతే మనము ఎప్పుడు కూడా ప్రతి ఊర్లోకి వెళ్ళే వాళ్ళం కాదు. కానీ సమయం తక్కువ ఉండే అప్పటికి కూడా చాలామందికి మనము అనేది తెలిసింది, అంటే బీజేపీ పార్టీ అనేది తెలిసింది, మోదీ గారి గురించి తెలిసింది, కానీ మన సింబల్ మాత్రం తెలియలేదు. నేను ఆ రోజు నా ఎలక్షన్ డే రోజు ఆలంపూర్లో ఒక పోలింగ్ బూత్కి వెళ్ళాను. వెళ్తే ఎవరికమ్మా నువ్వు ఓటు వేస్తావనంటే కమలం పువ్వు గుర్తుకు వెయ్యి ఓటు అని అంటే, లేదమ్మా నేను కమలం గుర్తుకు కాదు, నేను మోదీ గారికి వేస్తాను అని అన్నది. అంటే ఆయనకి మోదీ అని తెలుసు కానీ మోదీ గారు కమలం పువ్వు గుర్తు అనేది తెలియదు. సో మనం అందరము ఈ లోకల్
ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక బలోపేతంగా కావడానికి కృషి చేయడంలో భాగంగా ఆమె ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం సంతోషకరమైనటువంటి విషయం. అదే స్థాయిలో ఈరోజు పార్లమెంట్ పోటీ చేసి రేపు గెలవబోతూ ఉన్నారు. మరి వారు ఈ జిల్లాకి వెనుకబడినటువంటి గద్వాల జిల్లాకి ఆశావాహులుగా మరి ఈ జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించేటువంటి నాయకురాలుగా మనందరూ సుపరిచితం. వారి నాయకత్వంలో మరి ఈ జిల్లాని భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసి రాబోయే రోజుల్లో మనం రేపు జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో అత్యధికంగా గెలిచి ఈ జిల్లాలో తిరుగులేని శక్తిగా మనం ఎదగాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి యాదగిరి రెడ్డి గారు ఈ విషయాలు చెప్పాల్సి.
జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 20 స్థానాలు కూడా వచ్చే అవకాశం లేదు. కావున ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు తెలియజేయడం మన యొక్క సత్తా చూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరూ పెద్ద ఎత్తున గెలిపించుకొని మన యొక్క జోగులాంబ గద్వాల జిల్లా తెలంగాణలోనే ముందడుగు అవ్వాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.